మాకైతే యూట్యూబ్ ఛానల్ ఉందండి, శ్రీ ఎస్కేఎస్ పట్టు శారీస్. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ అవైలబుల్ ఉంది. దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మీకు 25% డిస్కౌంట్ పక్కా గ్యారంటీగా ఈ ప్రతి శారీ మీద ఇస్తామండి. హలో హాయ్ అండి, welcome to SKS పట్టు శారీస్ అండి. మేమైతే వీవర్స్ ధర్మవరము. మా దగ్గర అయితే 1500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి అయితే శారీస్ చూపిస్తాము.
ఇప్పుడు దసరా దీపావళి ఉంది కదా బ్రో, ఏం ఆఫర్ ఇస్తున్నావు బ్రో?
అన్న దసరా పండగకి దీపావళికి అయితే మనము 25% డిస్కౌంట్ ఇస్తున్నాం అన్న.
ఓహో,
ఇది అయితే వీవర్స్ ప్రైస్లో 25% డిస్కౌంట్ అంటే చాలా అంటే చాలా తక్కువకి వస్తుంది శారీ. ఇది వచ్చేసి మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 3500 వరకు కూడా ఉంది. ఇది మనం ఓన్లీ 1500కే ఇస్తున్నాం అన్న.
ఇది 1500 బ్రో?
1500 అన్న.
చూడండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి బ్రో.
దీంట్లో ప్రతి దాంట్లో నేను చూపించే ప్రతి శారీలోనూ కలర్స్ అయితే అవైలబుల్ అన్న. ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నా.
ఓన్లీ 1500. అవును బ్రో, బార్డర్ అయితే చాలా బాగుంది.
ఇది వచ్చేసి 2000 శారీ మనము 1500కే ఇస్తున్నాం అన్న.
ధర్మవరంలో అండి Kambagiri silk sarees, best price.
25% discount తీసేసి 1500కి వస్తుంది శారీ.
కలర్స్ కూడా ఉంటాయి, కాంటాక్ట్ చేయండి.
దీంట్లో అయితే చాలా అంటే చాలా కలర్స్ ఉంటాయి, మోడల్స్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సేమ్ అదే ప్యాటర్న్లోనే డిజైన్ వేరు వస్తుంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ.
లైట్ వెయిట్ ఉంటుంది,
లైట్ వెయిట్ అన్న. కాంబినేషన్స్ కూడా చాలా రేర్గా ఉంటాయి.
క్వాలిటీ అయితే మీరు చూడొచ్చు.
ఇది వచ్చేసి బ్లౌజు.
అప్పుడే చాలా మంచి అఫీషియల్గా ఉంది, కాంబినేషన్ బాగుంది బ్రో.
ఓవర్ కాంబినేషన్ ఏ దానికి అది స్పెషల్గా చేయిస్తాం నా.
ఆహా, చాలా ఎక్సలెంట్ ఉంది.
ఇది కానీ 1500. దీని ప్రైస్ వచ్చేసి 2000 వస్తుంది. మనం డిస్కౌంట్ తీసేసి చెప్తున్నా 1500.
ఓన్లీ 1500 అండి. బెస్ట్ ఆఫర్ దీపావళికి దసరాకి. 25% డిస్కౌంట్, భారీ డిస్కౌంట్.
నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే బుటా శారీస్లో ఇదండి. ఇది కూడా నేను 25 చెప్పొచ్చు, కానీ నేనైతే మార్కెట్లో వీవర్స్ ప్రైజే 2000 చెప్తున్నామండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. బుటా మనకి ఓవరాల్ వస్తుంది, బుటా శారీ ఎండ్ వరకు బుటా అయితే వస్తుందండి మనకి. ఓవరాల్ పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి,
ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు కలర్ కాంబినేషన్ చూస్తే ఏ దానికి అది స్పెషల్గానే ఉంటుంది.
శారీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బెస్ట్ ప్రైస్ అండి. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు అయితే ఉంటాయి.
దీంట్లో వచ్చేసి ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. మనం వీడియోలో శాంపుల్కి అయితే చూపిస్తున్నాం నా.
ఇట్లా మెనీ కలర్స్ ఉంటాయి కదా బ్రో.
అవును,
జస్ట్ షాంపుల్కి మీకు వీడియో కూడా లెంత్ కాకుండా చూపిస్తున్నారు. కలర్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి.
మేమైతే వీవర్స్ అండి. మా దగ్గర అయితే చాలా తక్కువ పడతాయి ప్రైస్. చాలామంది ఇదే కదా చెప్తారంటున్నారు. మేము చెప్పేది అయితే ఇది పక్కా గ్యారంటీ అని చెప్తున్నాం. మేము వీవర్స్ మా దగ్గర తక్కువ పడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా మార్కెట్ ప్రైస్ అయితే చాలా అంటే చాలా ఉంది. 4,500 కూడా ఉంది మార్కెట్ ప్రైస్. మనం ఓన్లీ 2000కే ఇస్తున్నామండి శారీ.
2000 చూడండి, ఓన్లీ 2000 రూపీస్.
Best collection.
ప్రతి శారీ మీద అయితే మనము 25% డిస్కౌంట్ ఇస్తున్నాం. దీంట్లో కూడా
ఇప్పుడు ఇది 2000 అని చెప్పినారు కదా బ్రో, అంటే
2000 అన్న, దాంట్లో డిస్కౌంట్ తీసేసి 25% ఇస్తాం.
ఓకే 2000లో మనకి ఇప్పుడు ఇది 1500 రూపాయలు పడుతుంది అదనమాట.
25% 1500 రూపాయలు పడుతుంది.
మీకైతే డైరెక్ట్గా డిస్కౌంట్ ప్రైజే ఇస్తున్నాను, 1500 రూపీస్ పడుతుంది ఇది.
ఇదైతే ఎవరు ఇవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి సెమీ సిల్క్స్లోనే ఇది లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. టిష్యూ వస్తాయి ఓవరాల్ డిజైన్తో, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇదైతే మార్కెట్ ప్రైస్ మనకి చాలా ఉందండి, 5500 వరకు కూడా ఉంది. మనం ఓన్లీ వీవర్స్ ప్రైస్ 3000. ఆ 3000లో కూడా 25% డిస్కౌంట్ తీసేస్తున్నాము. ఫెస్టివల్ ఆఫర్ అండి ఇదైతే మనకి.
ఓకే, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, మంచి అఫీషియల్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా డీసెంట్గా ఉందండి. కంబగిరి సిల్క్ శారీస్ ధర్మవరంలో నేసపేట. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయి. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటాయండి. మీకు బెస్ట్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. మంచి మంచి
ఇక్కడైతే మనకి స్టాక్ అయితే చాలా ఉంటుందండి. మనం ఓన్లీ వీడియోలో శాంపుల్కి మాత్రమే చూపిస్తున్నాను కలర్ సెట్.
ఇంకా అక్కడ బీరువాలు అయితే 4 ఉన్నాయి, దాని నిండా సరుకు అయితే ఉంటుంది. స్టాక్ అయితే ఫుల్గా ఉంటుందండి.
ఇలా అండి, ఏ దానికి అది స్పెషల్గా డిజైన్స్ అయితే.
కలర్స్ చాలా బాగున్నాయి బ్రో.
అవునా,
క్వాలిటీ అయితే నిజంగా ఒకసారి అయితే తీసుకొని చూడండి, తీసుకున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. వీళ్ళ దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి. చాలా వీడియోస్ తీసినాము ఇప్పటికే. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, బెస్ట్ క్వాలిటీ అయితే 100% ఉంటుంది. చూడండి.
కస్టమర్స్ అయితే మాకు చాలా అంటే చాలా నమ్మారండి. మా దగ్గర అయితే ఆర్డర్స్ ఇచ్చి కూడా చేయించుకున్నారు. సెమీ పట్టు కానీ ప్యూర్లో కానీ చాలా రకాలుగా అయితే మాకు అండగా నిలిచారు కస్టమర్స్ అయితే. వాళ్ళకైతే చాలా thanks అండి.
ఇవెంత బ్రో ప్రైస్?
ఇవన్నీ మనం అయితే 3000 చెప్పాము, దాంట్లో మనము 25% డిస్కౌంట్ కూడా తీసేస్తున్నాం.
డిస్కౌంట్ ఇస్తున్నారు. ఓకే,
ఫెస్టివల్ సేల్ అండి ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్లెస్లో మీనాంకారీ శారీస్ అండి. ఇదైతే చాలా స్పెషల్గా ఉంటాయి.
ఇవి ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. ఎంతమంది తీసుకుంటున్నారు బ్రో ఇవి? స్టాక్ వస్తానే ఉంది ఇది.
చాలా మెయిన్ అంతా ఇదేనా రన్నింగ్. ఇప్పుడు మార్కెట్ అంతా మాకి కొన్ని వందల చీరలు అయితే వెళ్తున్నాయి.
అవునా?
హోల్సేల్ కానీ రిటైల్ కానీ సింగిల్ శారీ 100 చీరలు కానీ ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నదంటే ఈ డిజైన్స్, ఈ కలర్స్ అండి. పేస్టల్ కలర్స్. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్న. మనం ఓన్లీ శాంపుల్కి మాత్రమే చూపిస్తున్నాము.
ఆహా, ఇవి ప్రైస్ ఎంత బ్రో?
ఇది వచ్చేసి 3800 ప్రైస్ వస్తుంది.
ఆహా,
దాంట్లో మనము 3800లో 25% డిస్కౌంట్ ఇస్తాం.
మళ్ళీ దాంట్లో కూడా డిస్కౌంట్.
డిస్కౌంట్ ఇస్తాం.
డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఏ దానికి అది స్పెషల్ అన్న. ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది అన్న.
Half and half bro ఇది.
Half and half.
ఇంకా దీంట్లో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి, మెనీ కలర్స్ అండి.
వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మనకి ఈ కాస్ట్లో కావాలన్నా వాళ్ళకి వీడియో కాల్ అయినా అవైలబుల్ ఉంటాం.
అవును బ్రో.
విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం ఓవరాల్ ఇండియా.
డిస్కౌంట్తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఇంకేం కావాలి, ఫాస్ట్గా చేయండి.
నెక్స్ట్ సెమీ పట్టులోనే half white with maroon combinations అండి శారీస్. ఇవైతే బెస్ట్ సేలింగ్ ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారికి కట్టడానికి కానీ లేదంటే పెళ్ళిళ్ళ సీజన్లో కూడా ఇవైతే చాలా మాకు ఫాస్ట్ మూమెంట్ ఉంది. ఇదైతే మార్కెట్ ప్రైస్ 3000 ఉంది. 3000లో కూడా మనం 25% డిస్కౌంట్ ఇస్తున్నాం. మార్కెట్ ప్రైస్ అంటే ఇది 5000 వరకు కూడా ఉందండి. నేను చెప్తున్నది హోల్సేల్. మా dharmavaram వీవర్స్ ప్రైస్ అయితే 3000 వరకు ఉంది. 3000లో మేము మళ్ళీ 25% డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఓన్లీ రెడ్ ఏనా బ్రో, గ్రీన్ కూడా ఉంటాయా?
ఓన్లీ రెడ్ అన్నా, రెడ్ అన్నా
రెడ్ ఉంది. గ్రీన్ కావాలన్నా కూడా తెప్పిస్తారా?
తెప్పిస్తాం నా. వాళ్ళకి కావాలన్న వాళ్ళు ఆర్డర్ చెప్తే తెప్పిస్తాం.
ఇది మెరూన్ కదా బ్రో?
మెరూన్ అన్న, maroon with half white.
Maroon half white.
Next వచ్చేసి ఉప్పాడ పట్టు అండి. ఉప్పాడ పట్టు చాలా మందికి ఇష్టమైన శారీ అంటే ఉప్పాడ పట్టు అండి. లైట్ వెయిట్తో ప్యూర్ పట్టిస్తున్నాము ఈ శారీ అయితే. దీన్ని అయితే the best price weavers price మేము 4500కి అమ్ముతున్నాము. కానీ దాంట్లో మేము 25% డిస్కౌంట్ ఇస్తున్నాము. 4500లో ప్యూర్ పట్టు ఉప్పాడ పట్టుకి 25% డిస్కౌంట్ 4500లో మైనస్ చేస్తామండి. విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం. చాలామంది ఉప్పాడ పట్టులో వీడియోలో కలర్స్ చూపించండి అంటున్నారు.
25% discount ఇస్తారు.
దీంట్లో అయితే చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఇంకా బాక్సుల్లో అయితే ఉన్నాయి, ఇలా వస్తాయి. ఇవి ఒకటే అని కాదు, చాలా అంటే చాలా ఉన్నాయి కలర్స్.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
దీని మీద అయితే మనం 4500 మా ప్రైస్ ఉంది, వీవర్స్ ప్రైస్. దాంట్లో మళ్ళీ మేము 25% డిస్కౌంట్ ఇస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మనము ప్యూర్ పట్టులేకి అయితే వెళ్తున్నామండి. ఇంత ప్యూర్ పట్టున, ఇంతకుముందు ఉప్పాడ పట్టు చూపించాను కదా, దాని తర్వాత స్టెప్ అంటే ఇది మనకి ప్యూర్ పట్టులో కాంచీపురం బుటా శారీస్ అంటే ఇవే అండి.
ప్యూరా బ్రో ఇవి? ఓకే. ఆహా,
ఇది వచ్చేసి మనకి వీవర్స్ ప్రైస్ 6500 వరకు కూడా ఉంది. మనం ఓన్లీ దీని మీద 25% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. వీవర్స్ ప్రైజే చాలా తక్కువ పడుతుంది. దాంట్లో మళ్ళీ ఫెస్టివల్కి 25% డిస్కౌంట్ అంటే చాలా అంటే చాలా తక్కువ పడుతుంది శారీ.
చాలా బెస్ట్ ఆఫర్ ఇస్తున్నారు బ్రో. మంచి డిజైన్ కూడా ఉందండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి బ్రో కలర్స్ కూడా.
నేనైతే మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో మంచి కలర్స్ చూపిస్తున్నాను. అంటే అన్నీ మంచి కలర్సే, కానీ శాంపుల్కి వీడియో లెంత్ ఎక్కువ కాకుండా కలర్స్ అయితే చూపిస్తున్నాను.
మీకు ఫాస్ట్గా చూపిస్తున్నారు అంతే.
అవును,
ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఇలా వస్తుంది ఓవరాల్గా అయితే.
అసలు చీరలు అయితే చాలా బాగున్నాయి.
పళ్ళు, ఇది బ్లౌజ్ అన్న,
ప్లెయిన్ కదా bro?
Plain blouse.
Okay,
Kanchipuram pure పట్టు బుటాలోనే లాంగ్ బార్డర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ చాలా వరకు 10,000 వరకు కూడా ఉంది. ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అండి ఈ శారీ అయితే. మనం ఓన్లీ వీవర్స్ ప్రైజే 7500కి ఇస్తున్నాము. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మనం 7,500లో 25% డిస్కౌంట్ తీసేస్తున్నామండి. వీవర్స్ ప్రైస్లో వచ్చేసి డిస్కౌంట్ తీసేస్తున్నాము. ఇదైతే చాలా బిగ్ అంటే బిగ్ ఆఫర్.
బుట్ట చాలా యూనిక్గా ఉంటుంది.
ఎన్ని కలర్స్ ఉన్నాయి బ్రో ఇందులో?
దీంట్లో అయితే 15 కలర్స్ ఉన్నాయన్న. వీక్లీ వీక్లీ ఖచ్చితంగా అప్డేట్ అవుతా ఉంటాయి.
ఓహో,
మాకు ఓన్ వీవింగ్ ఉంది కాబట్టి దీంట్లో కలర్ సెట్ వస్తూనే ఉంటాయి.
అట్లా అనమాట.
వీకెండ్కి అంతా వచ్చేస్తా ఉంటాయి. హ్యాండ్లూమ్ కదా, కొంచెం ప్రొడక్షన్ తక్కువ వస్తుంది మాకు.
అవును బ్రో. ఓహో,
ప్యూర్ పట్టులో అయితే మనకి టిష్యూలో వస్తుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. కాంజీవరం ప్యూర్ పట్టు శారీస్ అయితే వస్తాయి ఇవి.
ఇంకా ప్యూర్ ఒరిజినల్ బ్రో?
ఒరిజినల్ అన్న. జరీ కూడా స్పెషల్ జరీ అన్న వస్తుంది. మార్కెట్లో అయితే దీన్ని 1 గ్రామ్ గోల్డ్ జరీ అని కూడా అంటారు. ఇవి వచ్చేసి మనకి 12,500 వస్తుందన్న.
Okay bro.
25% discount తీసేసి ఇస్తాం.
ఓన్లీ మనకు దసరా దీపావళి వరకే ఆఫర్ ఉంటుంది ఇది. శారీస్ తీసుకోండి, bridal collection, 1 gram gold saris ఇవి చాలా బాగున్నాయి. దీంట్లో కస్టమైజేషన్ అనేసి ముందు వీడియోలో చెప్పినాం బ్రో.
అవునవునన్న, మనము వాళ్ళు ఏదైనా ఆర్డర్ చెప్పినా చేయిస్తాం వాళ్ళకి.
కస్టమైజేషన్ కలర్ కానీ డిజైన్ కానీ మీ ఇష్టం.
విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఇవి చూడండి చాలా, అంటే ఇవి ప్యూర్ అండి టోటల్గా.
ప్యూర్ పట్టు.
ఇవంతా బ్రైడల్ కలెక్షన్.
ఇది వచ్చేసి 14,000 వస్తాయన్న. ఇవి పట్టు బై పట్టు ప్యూరు 1 గ్రామ్ వస్తాయి.
ఆహా,
ఇవి మనకు 14,000లో 25% డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఓకే బ్రో. మీకు కలర్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి.
ఇవైతే ఫెస్టివల్ ఆఫరు. స్పెషల్ జరీలో శారీస్ అయితే ఇవి 14,000 వస్తాయండి. దీంట్లో అయితే ఒకటి ఆరెంజ్ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. ఇప్పుడైతే చాలామంది ఆరెంజ్ కలరే లైక్ చేస్తున్నారు ట్రెండింగ్ అన్న.
ఇప్పుడంతా ట్రెండింగ్ కదా బ్రో.
బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వస్తుంది.
చూడండి ఎంత బాగుంది అసలు. ప్యూర్ కాబట్టి అసలు దీని లుక్కే వేరు. మంచి డిజైన్ కూడా ఉందండి శారీ మీద. ఇదంతా పళ్ళు, మంచి రిచ్ లుక్ ఉంది, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇదైతే పట్టు బై పట్టు ప్యూర్ పట్టు శారీ హ్యాండ్లూము.
డిజైన్ అయితే నిజంగా చాలా బాగుంది. దీంట్లో అయితే కలర్స్ చూడొచ్చు. ఎన్ని ఉంటాయి బ్రో ఇవి?
దీంట్లో చాలా మెనీ కలర్స్ వస్తాయినా, వందల కలర్స్ దీనిలో అయితే. మాకు ఈ మగ్గాలు ఎక్కువ ఉన్నాయంటే ఇవే.
ఆహా, చాలా కలర్స్ ఉంటాయి. మీరైతే కాంటాక్ట్ చేయండి.
కాంజీవరం ప్యూర్ పట్టు శారీస్. ఇదైతే వీవర్స్ ప్రైజే 14,000 అండి. వీవర్స్ ప్రైజే తక్కువ, మళ్ళీ దాంట్లో 25% డిస్కౌంట్ ఇస్తున్నాం.
డిస్కౌంట్ మరి పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఒక శారీ అయితే నేను దీంట్లో ఓపెన్ చేసి చూపిస్తాను. పట్టు బై పట్టు ఆపోజిట్. ఇదైతే సిల్వర్ జరీ వస్తుంది. Silver zari coated sari,
combination అయింది బ్రో, ఎంత బాగుంది.
చాలా బాగుంటుంది అన్న కాంబినేషన్ అయితే. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ఇది వర్క్ ఏమన్నా వేయించుకోవాలనుకున్న వాళ్ళు వేయించుకోవచ్చు.
టోటల్ శారీ చూడండి, అసలు కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది. ఇటువంటి డిఫరెంట్ కలెక్షన్ కోసం వెంటనే మన కంబగిరి సిల్క్ శారీస్ని అయితే విజిట్ చేయండి.
దీంట్లో అయితే సిల్వర్ జరీ ఉంది, గోల్డ్ జరీ రెండు అవైలబుల్ ఉన్నాయి.
ఓహో, గోల్డ్ జరీ కూడా ఉంది.
ఇదైతే మనకి మార్కెట్ ప్రైస్, మనకి హోల్సేల్ ప్రైస్, వీవర్స్ ప్రైస్ అయితే 18,000 అయితే ఉంది. మనకి ప్యూర్ జరీ అండి, పక్కా మీకు గ్యారంటీ ఇస్తాము జరీకి అయితే. చాలా మంది అయితే మనకి పట్టు మార్క్ అడుగుతున్నారండి.
అవును ఓకే,
అదైతే మనకి డబ్బులు ఇస్తే ఎవరైనా ఇస్తారండి, కానీ సిల్క్ మార్క్ మనము నమ్మకం అనేది అయితే చాలామంది తక్కువ ఇస్తారు.
సిల్క్ మార్క్.
సిల్క్ మార్క్ ఇచ్చి కానీ డౌట్గా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ పట్టుకు కానీ సిల్క్ మార్క్ అయితే ఇస్తున్నారన్న, మనం అట్లయితే ఇవ్వలేదు.
అవును బ్రో. ఆహా,
మనం పక్కా గ్యారంటీ, మన చీర గ్యారంటీ, ప్యూర్ పట్టు 1 గ్రామ్ గోల్డ్ జరీ శారీ, దాని వరకు మనం గ్యారంటీ ఇస్తాం.
కావాల్సింటే చెక్ చేసుకోండి అంతే.
చెక్ చేసుకోవచ్చు ఏదన్నా.
రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.
వాళ్ళు చెక్ చేయించుకొని అది కాదంటే మనకి రిటర్న్ ఆప్షన్ కూడా తీసుకుంటాం మనం.
అంత నమ్మకంగా చేస్తారండి వ్యాపారము. ఒకసారి అయితే విజిట్ చేయండి, స్టాక్ కూడా ఎక్కువ ఉంటుంది. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచి ఆప్షన్.
నెక్స్ట్ వచ్చేసి టిష్యూలోనండి సిల్వర్ జరీ వస్తుంది. దీనిలో అయితే చాలా అంటే చాలా రకాలు అయితే ఉన్నాయి. మనకి మెయిన్ మెయిన్ డిజైన్స్ కలర్స్ అయితే చూపిస్తాను. ఇలా వస్తాయండి.
అన్నీ చాలా ప్రత్యేకంగా ఉన్నాయి డిజైన్స్ కూడా.
ఏ దానికి అది స్పెషల్గా ఉంటుంది.
ఈ విధంగా ఎన్ని ఉంటాయి బ్రో డిజైన్లు?
డిజైన్స్ వందల్లోనేనా అసలు మనకైతే మంత్లీ మంత్లీ ఖచ్చితంగా అప్డేట్ అవుతుంటాయి.
అవునులే బ్రో. ఆహా,
ఎలా అంటే మనకి ఇప్పుడు డిజైనర్ దగ్గర ప్రతిదీ అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఒకసారి వచ్చినిచ్చి ఒక 10 శారీస్ అయిపోయినిచ్చి డిజైన్ అప్డేట్ అవుతూనే ఉంటుంది.
అప్డేట్ అవుతుంది. స్టాక్ చూడండి ఎంత బాగుందో.
ఇంతకుముందు వీడియోస్ కానీ ఇప్పుడు కానీ మనకి మీకే తెలిసి ఉంటుంది.
అవును బ్రో,
ప్రతి డిజైన్ ఇంతకుముందు 1 month 2 months back చూసిండేది ఇప్పుడు ఉండదు,
అస్సలు ఉండవు, వేరే కొత్త డిజైన్లు వస్తాయి.
కొత్త డిజైన్.
చూడండి స్టాక్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. మంచి కలర్ఫుల్ శారీస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నీ. బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెటర్ ఆప్షను. క్వాలిటీ అయితే నిజంగా 100% చాలా బాగుంటుంది. ఇవెంత బ్రో ప్రైస్?
ఇదొక్కటేనా మనకి అప్డేట్లు అంటే పల్లకి బార్డరు పిచ్చ ట్రెండింగ్ అన్న చాలా అసలు.
అవును బ్రో, ఇప్పుడు చాలా ట్రెండింగ్.
ఇదొక్కటి మేము అట్లే పెట్టేసాం, ఎందుకంటే చాలా అడుగుతున్నారు.
ఆహా,
పెళ్లి కూతురు కావచ్చు, ఎవరన్నా మాకు పల్లకి బార్డర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చాలా మంది అడిగారు. వాళ్ళ కోసం అయితే మేము అలాగే ఆ డిజైన్ చేయిస్తున్నాం.
ఇప్పుడు ప్రైస్ ఎంత బ్రో ఇవి?
ఇవి వచ్చేసి మనకి 1 గ్రామ్ గోల్డ్లోనే చాలా స్పెసిఫిక్గా వస్తాయండి. 20,000 వస్తాయి అవి, 20,000 వస్తాయి.
20,000.
దాంట్లో మనం 25% డిస్కౌంట్ ఇస్తాం.
ఓహో, అంటే ఓకే.
ఇదైతే వీవర్స్ ప్రైస్ అన్న. మనకి ఇట్లా కంచి, హైదరాబాద్ ఇలా వెళ్తే ఇవైతే మనకి శారీస్ చాలా అంటే చాలా అన్న. హాఫ్ అండ్ హాఫ్ 20,000 ఇక్కడ అంటే వాళ్ళు వచ్చేసి మనకి 45 అబోనే పక్కా గ్యారంటీ ఇస్తాం దానికి.
అవును బ్రో.
ధర్మవరం దాటిందంటే నా శారీ దానికి హాఫ్ అండ్ హాఫ్ వెళ్ళిపోతుంది కాస్ట్.
ఓకే, ఈజీగా 20 అంటే 40 అవుతుంది అట్లా అనమాట.
40 అవుతుంది నా. పెళ్ళి వాళ్ళకైతే అది చాలా బాగా వాళ్ళకి అర్థమవుతుంది.
వర్కౌట్ అవుతుంది. సార్ అయితే కాంటాక్ట్ చేయండి, విజిట్ చేయండి. దసరా దీపావళికి బంపర్ ఆఫర్ ఇస్తున్నారు కంబగిరి సిల్క్ శారీస్లో. మంచి కలెక్షన్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇంకా అక్కడ బీరువాలు కూడా ఉన్నాయి చూడొచ్చు, 4 బీరువాస్ అయితే ఉన్నాయి, అందులో కూడా స్టాక్ అయితే ఉంటుంది.
అంటే పండగనే కాదన్న, మనం ఇట్లే కంటిన్యూ చేస్తాం offer.
Continue Offers.
Next video వరకు మనకి ఈ ఆఫర్ ఇట్లే కంటిన్యూ చేస్తాము.
ఓహో, అంతే, నెక్స్ట్ వీడియో వరకు ఈ ఆఫర్ వస్తుంది.
వచ్చేసి మనము 2 గ్రామ్ గోల్డ్ జరీలో అయితే చూస్తున్నాం అన్న. ఇదైతే మనకి స్పెసిఫిక్ డిజైన్స్తో వస్తాయి.
అసలు అదిరిపోతుంది చీర.
ఇదైతే పైతానీ డిజైన్ టైపే, స్మాల్ డిజైన్ వస్తుంది ఇదైతే.
అవును బ్రో.
శారీస్ ఏ దానికి అది స్పెషల్గా చూపిస్తాం నా. ఇవన్నీ ఇదైతే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే. పెళ్లి కూతురు కట్టుకుంటేనా నెంబర్ 1 శారీ ఇది.
అవును బ్రో.
2 గ్రామ్ గోల్డ్లో
ఆహా, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ చూడండి.
ఇలా వస్తుంది.
ఇవంతా వెడ్డింగ్ కలెక్షన్ మీరు చూస్తుంది, ప్యూర్ శారీస్ ఇవన్నీ.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ప్యూర్ పక్కా గ్యారంటెడ్ జరీ శారీ అండి.
ఇది 1 గ్రామా బ్రో, 2 గ్రామా?
2 గ్రామ్ నా, 2 గ్రామ్.
2 గ్రామా ఇది?
ఫస్ట్లో చూపించిన 1 గ్రాము, 2 గ్రామ్.
ఆహా, ఇది 2 గ్రామ్. ఇవెంత బ్రో ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 22,000 వస్తుంది నా.
ఓకే, డిస్కౌంట్ కూడా ఉంది, కాంటాక్ట్ చేయండి.
22,000లో డిస్కౌంట్ కూడా ఇస్తాము.
దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి బ్రో. దీంట్లో
ప్రతి శారీలో కలర్స్ ఇస్తాం నా.
ప్యూర్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, కాంటాక్ట్ చేసి విజిట్ చేయండి.
ఇవన్నీ 2 గ్రామ్ గోల్డ్లో స్పెషల్ జరీతో వస్తాయండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసైనా పెడితే మాకు వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. శ్రీ కంబగిరి స్వామి సిల్క్స్ అండి. ఇది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది డిజైన్ అయితే.
ఇవన్నీ ప్యూర్ చీరలే మీకు చూపిస్తున్నది.
ప్యూర్ చీరల్లో ప్యూర్ పట్టు 2 గ్రామ్ అండి. నెక్స్ట్ ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తానన్న డిజైన్ అయితే. ఇది 2 గ్రామ్ గోల్డ్లో వచ్చేసి చాలా మాకు మెయిన్ అయితే ఫుల్ మిక్స్ సెమీ సిల్క్స్ కంటే ప్యూర్లోనే ఎక్కువ మగ్గాలు అయితే మనకి మెయింటైన్ చేస్తున్నాం.
ప్యూర్లోనే ఎన్ని చీరలు ఉన్నాయి కదా బ్రో? ఓహో,
ఈ శారీ అయితే మనం ఖచ్చితంగా ఓపెన్ చేసి చూపిస్తాం. ఎలా అంటే దీని డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది నా.
ఓకే. డిజైన్ నిజంగా బ్రో చాలా బాగుంది.
చాలా అంటే ఇది పళ్ళులో కూడా మీనా వర్క్, మీనాకారి వస్తుంది.
ఆహా,
నెక్స్ట్ ఓవరాల్ డిజైన్ చూస్తే చాలా అంటే చాలా రిచ్గాను గ్రాండ్గా ఉంటుంది నా. పైతానీ టైప్లో సూపర్ ఉంటుంది నా శారీ.
అసలు ఎక్కడైతే చూసింటారు చూడండి ఎంత బాగుంది అసలు శారీ. లాంగ్ నుంచి చూస్తే అదే దగ్గర నుంచి చూడండి డిజైన్ ఎంత బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది.
ప్రతి శారీ మనము ఓన్ వీవింగ్ విత్ డిజైనర్తో మనకి సపరేట్ డిజైనర్ అయితే ఉన్నాడండి. డిజైన్ సెట్టింగ్ అయితే చేయించుకుంటాం మనము.
ఒకసారి బ్లౌజ్ చూపించు బ్రో.
ఎవరికైనా కావాలన్న వాళ్ళు ఆర్డర్ చెప్తే చేయిస్తామండి. వాళ్ళకి ఈ డిజైన్లో మాకు ఇలాంటి కలర్ కావాలని చెప్తే వాళ్ళకి తప్పకుండా శారీ అయితే రెడీ చేసి ఇస్తాం.
అసలు చీర అయితే నిజంగా చాలా బాగుందండి. కలర్స్ ఉంటాయి, కస్టమైజేషన్ కూడా ఉంది కాబట్టి తప్పకుండా ఒకసారి అయితే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాం కదా, కాల్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది, స్టాక్ కూడా హెవీగా ఉంది. వెంటనే కాల్ చేయండి. ఫెస్టివల్ కూడా వచ్చేసింది. ఇంత మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మాకైతే యూట్యూబ్ ఛానల్ ఉందండి, శ్రీ ఎస్కేఎస్ పట్టు sarees. YouTube and Instagram available ఉంది. దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మీకు 25% డిస్కౌంట్ పక్కా గ్యారంటీగా ఈ ప్రతి శారీ మీద ఇస్తామండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు మా కాంటాక్ట్ నెంబర్స్ని
ఛానల్ని ఫాలో చేసుకోండి, నెంబర్కి కాల్ చేయండి. స్టాక్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి అసలు. దసరా దీపావళికి ప్రత్యేకమైన చీరలు వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. అసలు చీరలు అయితే కలెక్షన్ నిజంగా చాలా బాగుంది బ్రో.
మీకైతే శారీ కలర్ కాంబినేషన్స్ ఏ దానికి అది స్పెషల్ అయితే ఉంటుందండి. ఎవరైనా ఆర్డర్స్ ఇచ్చినా చేయిస్తాం వాళ్ళకి వెడ్డింగ్ కానీ. ప్రతి శారీ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు పేరు పెట్టేటట్టు అయితే ప్రతి శారీ ఉండదు అసలు.
అదే కరెక్ట్. అడ్రస్ చెప్పు బ్రో.
మా అడ్రస్ వచ్చేసి మనకి ధర్మవరం సత్యసాయి డిస్టిక్ అండి, నేసేపేటలో ఎస్కేఎస్ పట్టు శారీస్, dharmavaram pattu sarees అండి.
విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.